ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Calvary temple వ్యవస్థాపకులు డాక్టర్ p satishkumar గారి గురించి నేను మొదటి వీడియోలో మీకు కానుకలు తీసుకుంటారా తీసుకోరా, కానుకలు జోలికి వెళ్తారా వెళ్ళరా అనేది మీకు స్పష్టంగా వివరించడం జరిగింది. కానుకలు ముట్టుకోరాలని విషయాన్ని మీకు ఆ యొక్క సత్యాన్ని మీకు నేను తెలియజేయడం జరిగింది. మరొక కొత్త విషయం ఏంటంటే, అలాగే మొన్నటి వీడియోలోనే తన కుటుంబం పోషణ కొరకు, తన వ్యక్తిగత ఖర్చులకు, సతీష్ కుమార్ గారి వ్యక్తిగత ఖర్చులకు, తన బిడ్డల వ్యక్తిగత ఖర్చులు ఖర్చులకు ఏ డబ్బులు వాడతారు వాడతారనేది కూడా మీకు తెలియజేశాను. తన వారు రాసిన బుక్స్ పై వచ్చిన అమ్మకం, వచ్చిన ఆదాయం, ప్లస్ బహుగా సతీష్ కుమార్ గారిని బహుగా ప్రేమించి ఇచ్చిన డబ్బులను సతీష్ కుమార్ గారు వ్యక్తిగత పోషణ కొరకు వాడతారని నేను మీకు స్పష్టంగా తెలియజేశాను. మరొక విషయం ఏంటంటే, అలాగే మరిన్ని కొత్త విషయాలు నా కళ్ళతో సతీష్ కుమార్ గారు పక్కన గడిపిన రోజుల్లో నేను చూసిన సత్యాలను మీకు తెలియజేయాలని తెలియజేస్తానని మీకు మాట ఇచ్చినాను. మరొక కొత్త విషయం ఏంటంటే, కానుకలు ప్లస్ కానుకలు తీసి మీరు ప్రస్తావన వద్దు మనకి ఇప్పుడు. ఇంకా కానుకలు ప్రస్తావన వద్దు అంటే కానుకలు సతీష్ కుమార్ ముట్టుకోరు, కానుకలు ప్రస్తావన తీసి కొంచెం డైవర్ట్ చేద్దాం. ఇప్పుడు తన వ్యక్తిగతంగా ఇచ్చిన ఖర్చుల్లోనే సతీష్ కుమార్ గారు ఇంకా ఏం చేస్తారనే కొత్త విషయం మీకు ఒకటే కొత్త విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఆ కొత్త విషయం ఏంటంటే, మీకు సారీ సతీష్ కుమార్ గారు ఆ యొక్క వ్యక్తిగత ఇచ్చిన ఆ డబ్బుల్లోనే క్రమం తప్పకుండా కృత కృతజ్ఞత అర్పణలో మందిరాలు ఇస్తారు ఇస్తారు. అలాగే తన ద క్రమం తప్పకుండా దశమ భాగాల్లో దశమ భాగాలను మందిరాల్లో ఇస్తారు. ఇంకా హాస్ప హాస్పిటల్లో వచ్చేసి మన సారీ Calvary టెంపుల్లో హాస్పిటల్లో నిర్మించడం కానీ, వృద్ధులకు పెన్షన్ ఇవ్వటం కానీ, ఇక పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ స్టడీ టైంలో స్కూల్ స్టార్ట్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఫ్రీ బ్యాగ్స్, ఫ్రీ బుక్స్, ఇంకా వాళ్ళకి కావాల్సిన చాలా సంబంధించిన విషయాలు అన్నీ, ఇక అలా అతని వ్యక్తిగత ఖర్చు డబ్బుల్లోనే అతను సతీష్ కుమార్ గారు ఖర్చు పెడతారు. వాటికి కూడా కానుకలు ఇచ్చారు. అలా ఇంకా తన వ్యక్తిగతంగా ఇచ్చిన డబ్బులతో ఇంకా అనేక చాలా ఉన్నాయండి మీకు చెప్పాలంటే. సతీష్ కుమార్ గారు చేసే వ్యక్తిగత సేవ అంటే మనం ఇప్పుడు Calvary temple ఇచ్చే కానుకలను ముట్టుకోరు. అంటే ఇప్పుడు Calvary temple సతీష్ కుమార్ గారు చేసే సేవ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా సేవ చేస్తున్నారండి.
వ్యక్తిగతంగా తన Calvary temple వచ్చి ఒక రూపాయిని కూడా ఆశించకుండా మనకి మనకు ఫ్రీగా సేవ కష్టపడి సేవ చేస్తున్నారు. రెయిన్ బాబులు కష్టపడుతున్నారండి, నిద్ర ఆగారాలు లేకుండా కష్టపడుతున్నారండి, కష్టపడతారండి. టయానికి అన్నం తినకుండా, టయానికి నిద్రపోకుండా రాత్రుల్లో మెలుకుతూ ఉండి బైబిల్ని చదవటం, మెసేజ్లు తయారు చేయడం, దేవునితో వ్యక్తిగతంగా ఎక్కువ గంటలు గడపటం, కష్టపడి సేవ చేస్తూ అనేకమైన ఆత్మలను రక్షిస్తున్నారు. ఎన్నో కుటుంబాలు బాగుపడుతున్నాయి ఆ వాక్యం ద్వారా. ఇది ఒక సత్యం. మరొక సత్యాన్ని నేను మరలా ఈసారి బైబిల్ రీడింగు ఎలా చదువుతారు, దేవునితో వ్యక్తిగతంగా ఎలా గడుపుతారు, ఎన్ని గంటలు గడుపుతారు, ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు ఎలా దేవునితో మాట్లాడతారు అనేది మీకు నేను స్పష్టంగా తెలియజేయాలని తెలియజేస్తాను. ఈ యొక్క సత్యాలని నా ద్వారా బయటకు బయలుపరిచి బయలుపరిచిన విధానాన్ని బట్టి ఆ దేవునికి నిండు కృతజ్ఞతలు. అలాగే వింటున్న మీకు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సత్యాలని అనేకులకు తెలియజేయండి. తెలిసిన సత్యం సత్యాన్ని మనం చెప్పకపోవడం కూడా పాపమే. సర్వలోకానికి వెళ్ళి సర్వ సర్వలోకానికి వెళ్ళి సర్వ లోకానికి వెళ్ళి సర్వసృష్టికి దేవుడు సువార్త ప్రకటించమన్నాడు. అంటే ఆ సువార్త ప్రకటించకపోవడం పాపమేగా. నీకు తెలిసిన తెలుసు యేసుక్రీస్తు శిలువలో మరణించాడని, యేసుక్రీస్తు శిలువలో మూడో మరణించి తిరిగి మూడో రోజు సమాధిలోంచి లేచారనే విషయం తెలుసు, అన్నీ తెలుసు మనకి. కానీ ఆ విషయాన్ని ఇతరులకు ఇతరులతో పంచుకోకపోవటం పాపమే కదా ఆ సత్యాన్ని. మరి ఈ సత్యాన్ని కూడా సతీష్ కుమార్ గారు గురించి తెలిసిన సత్యాన్ని కూడా నేను ఇతరులకు చెప్పకపోవటం పాపమే కదా. అందుకే ఈ సత్యాన్ని నేను చెప్పాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. నాకు తెలుసు తెలిసిన కాడి నుంచి అనుకున్నాను. ఎప్పుడు సత్యాన్ని చెప్పకపోవడం పాపం అనే విషయాన్ని తెలిసిన కాడి నుంచి నా మైండ్లో ఇది ఫిక్స్డ్ అయిపోయింది సతీష్ కుమార్ గారి గురించి. సతీ ఈ యొక్క సత్యాన్ని నేను ఎందుకు ప్రకటించకూడదు? మరి ఆ సత్యాన్ని ప్రకటించకపోవడం వల్ల నేను కూడా పాపం చేసినట్టు పాపిష్టి వ్యక్తినే కదా నేను నిర్ణయించుకుని నేను మీకు ఈ విషయం తెలియజేయడం జరుగుతుంది. షలో.